హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలసపిల్ల ఆటకైతే వెళ్ళాం. చూడండి ఫ్రెండ్స్, మా పని అయితే మిస్ అయిపోయింది. ఈరోజు వర్షం కురిసింది. మాకు మధ్యలో చిన్న కాంట్రాక్టులు అయినాయి. కొంతమంది అయితే పచ్చగడ్డి కొస్తున్నారు, కొంతమంది అయితే పేడ కాంట్రాక్ట్ తీసుకుని తొక్కుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే 10 ట్రక్కుల పేడ ఇది. ఇప్పుడైతే మా వాళ్ళు పలసగా లాగేసి కళ్ళం కింద చేసి ఇప్పుడు లైన్ చేస్తున్నారు. ఇది దీని మీద కొంచెం మెడిసిన్ కొట్టాలి. సూపరు, చెక్క, డిఏపి, యూరియా, పటాసి ఇవన్నీ 5 రకాలు వేసి తొక్కుతారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి తొక్కుతున్నారు. వాడైతే ఇప్పుడు చెక్క కట్టుకెళ్తున్నాడు. చెక్క వేసిన తర్వాత దాన్ని అయితే తొక్కుతారు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఈ పని అయిపోయిన తర్వాత స్నానం చేసాక కూడా ఈ వాసన అయితే 4 రోజుల దాకా పోదు. భోజనం చేసినప్పుడు కూడా చాలా చిరాకుగా ఉంటుంది. అయినా సరే ఈరోజు ఖాళీగా ఉన్నామని పని పోగొట్టుకోవటం ఎందుకని ఈ పని చేస్తున్నారు. ఆ కాపాడి చెరువులు అయితే వేస్తారు. ఇది ఇప్పుడైతే వేయరు. ఇది అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు వేసి కప్పెడతారు. కప్పెట్టిన తర్వాత తారపాలు వేస్తారు. 4 రోజులు పోయిన తర్వాత బిగుతుంది ఇది, అప్పుడైతే వేస్తారు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.